హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు వెల్లిపాయ కారం. మనకు నోటికి ఏదైనా కారంగా తినాలి అనిపించినప్పుడు ఇలా కోడిగుడ్డు వెల్లిపాయ కారం చేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మనం ఇంట్లో రెగ్యులర్గా కోడిగుడ్డుతో చాలా రెసిపీలు చేస్తూ ఉంటాం కదా, ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. కోడిగుడ్డు వెల్లుల్లి కారంతో ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మరి సింపుల్ వేలో కోడిగుడ్డు వెల్లుల్లి కారాన్ని ఈజీ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే వెల్లుల్లి కారం ప్రిపేర్ చేయడానికి ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి తగ్గట్టు ఉప్పు వేసి ఇందులోనే ఒక పదిహేను వరకు పొట్టుతో ఉన్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. మీకు ఈ పొట్టుతో వేయడం ఇష్టం లేకపోతే పొట్టు తీసి వేసుకోండి. ఇప్పుడు ఇది ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులోకి ఒక రెండు టీ స్పూన్ వరకు శనగపప్పు మినపప్పు వేసి, అలాగే ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి ఇందులో రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకొని ఈ దినుసులన్నీ కొంచెం వేయించుకోవాలి. ఈ దినుసులు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి రెండు నిమిషాల వరకు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా కొంచెం సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని ఉల్లిపాయలు కొంచెం డార్క్ షేడ్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం వెల్లుల్లి కారంలో ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని తీసుకోవాలి. ఆనియన్ కొంచెం వేగిన తర్వాత ఈ ఉల్లిపాయలు ఇలా సైడ్కి ఇలా ఎడ్జికి అనుకోవాలి. మధ్యలోకి ఇలా ఆయిల్ వస్తుంది కదా, ఇప్పుడు ఇందులోకి ఒక ఐదు కోడిగుడ్లని పగలకొట్టి ఈ మిడిల్లో వేసుకోవాలి. ఇది మొత్తం స్ప్రెడ్ చేయకుండా జస్ట్ ఇలా కొంచెం కలిపి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఒక రెండు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఒక సైడ్ ఉడికిన తర్వాత రెండో వైపు కూడా ఇలా టర్న్ చేసుకొని మూత పెట్టి కొంచెం ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఈ ఎగ్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఎగ్ మనకి సాఫ్ట్గా కాకుండా కొంచెం డ్రైగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎగ్ కొంచెం ఇలా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెల్లిపాయ కారం వేసుకొని ఈ ఎగ్ ముక్కలన్నిటికీ ఈ వెల్లిపాయ కారం ఫ్లేవర్స్ అన్ని పట్టే వరకు ఒక రెండు మూడు నిమిషాల వరకు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇలా బాగా ఫ్రై చేసుకుని ఫైనల్గా కొంచెం కొత్తిమీర తరుగును వేసుకొని కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కోడిగుడ్డు వెల్లుల్లిపాయ కారం చేయడం చాలా ఈజీ, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకైనా వేడివేడి రైస్లోకైనా కలుపుకొని తింటే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఈ కోడిగుడ్డు వెల్లుల్లిపాయ కారాన్ని మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఒక చిన్న కామెంట్ చేయండి. మా రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.